కేటీఆర్, కేసీఆర్, కవిత ఇలా ఎవరన్నా మద్యం కేసులు ఇరికితే ఎట్లుంటుంది అనేది వాళ్ళకి తెలియాలి. ఇలా ఇన్ని ఎన్కౌంటర్ చేయించినా మరి ఆయన గతి ఏమైందో మీరు చూసిన ప్రభాకరరావు గతి పారిపోయింది. ఎవరికి ఆనందం ఉన్నదో లేదో నాకు మాత్రం ఆనందం ఉన్నది. ఎందుకంటే నా మీద చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేసిండు ఆయనే, చెప్పలేనండి ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్తున్నా, తను నిష్పక్షపాతంగా విచారించి సిబిఐతో విచారించాలి. ఈ టేప్ ట్యాపింగ్ అనేది,
Phone tap phone tapping
phone tapping అనేది నిష్పక్షపాతంగా వివరించి చెప్పాలి. అసలు ఈ ట్యాపింగ్ చేయన్నది ఎవరు, ఈ ట్యాపింగ్ వెనుక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఇక్కడ కూడా ఒక దొర గడిలో కూడా పెట్టిండ్రు. అది ఎవరి కోసం పెట్టిండ్రు, ఎవరి కోసం పెట్టిండ్రు? ఇక్కడ కూడా చూడవలసిన బాధ్యత ఇప్పుడున్న పోలీసుల మీద ఉంది. కాబట్టి దాన్ని క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి మరి పరిశీలించాలని కోరుకుంటున్నా. పాత్రికేయ మిత్రులకు మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీరు కొంత అటుగాక ఇటుగాక పరిశాలు ఉన్నారు, అటు ఇటు పోవాల్సిన అవసరం లేదు. ఈ గట్టు ఆ గట్టు అని నా కొండగట్టు కొండమురి గట్టిగా ఉండండి. మీరు మీకు ఒకటే మీ మీ ఆ రోజన్నా మీకు ఇల్లు జాగా చూస్తాం, మేము మున్సిపాలిటీలో చెట్ల కింద నిలబడతాను అని చెప్పిండ్రు.
building కట్టి.
అప్పుడు నేను ధైర్యంగా చెప్పాను, నేను కట్టిస్తాను, కట్టించడం జరిగింది.